నమస్కారం అండి. ఈ గ్రామ పంచాయతీ చీపురుగూడెం గ్రామ పంచాయతీ సెక్రటరీ, నా పేరు రామారావు అండి. ఇప్పటివరకు మా గ్రామంలో జరుగుతున్న P4 survey కానీ, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, నెక్స్ట్ వితౌట్ ఆధార్ చిల్డ్రన్ కానీ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ చెప్పిన ప్రకారం టైమ్లెస్ ప్రకారం కరెక్ట్గా చేస్తున్నామండి. ఓ పక్క గ్రామంలో అభివృద్ధి పనులు చూసుకుంటానే మా సర్వేలో పార్టిసిపేట్ చేసుకుంటా మా సర్వేలో పార్టిసిపేట్ చేసుకుంటా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాం.
గట్టిగా.
ఇంకా ఏదో చేయాలని ఉంది సార్. గవర్నమెంట్ సూచనలు తప్పకుండా ఫాలో అవుతూ.
వాటర్ ఫెసిలిటీ అది బాగుందండి?
వాటర్ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
డ్రింకింగ్ వాటర్ బాగుంది కదా?
డ్రింకింగ్ వాటర్ బాగుందండి.
మీ ఊళ్ళో సమస్యలు మీరు వెంటనే మీరు అందుబాటులో ఉంటున్నారా?
ప్రస్తుతానికైతే సమస్యలు ఏం లేవండి, అందుబాటులో ఉంటామండి.
మీరు అందరికీ కూడా అందుబాటులో ఉండి ఏది కావాలంటే అది చేసి పెడుతున్నారా ఇబ్బంది లేకుండా?
ఏది కూడా చేసి పెడుతున్నాం. జస్ట్ ఇప్పుడు కూడా ఒక పైప్ లైన్ లీకేజ్ ఉంటుంది, క్లియర్ చేసి ఇప్పుడు వచ్చామండి భోజనం చేయడానికి.
వేసవికాలం కదా, తాగునీటి వరదలు లేకుండా ఓకే చేసి పెడుతున్నారా?
వేసవికాలం కాబట్టి చేసి పెడుతున్నాను. ఇంకా చిన్న చిన్న డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, అవి కూడా క్లియర్ చేసుకోవాలి.
స్ట్రీట్ లైట్ అది బాగా వెలుగుతున్నాయి.
స్ట్రీట్ లైట్లు మొన్న రీసెంట్గా ఒక 3 డేస్ క్రితం మొత్తం అంతా వేసామండి. మొత్తం పెన్షన్ కూడా ఒకటో తారీఖున ఇస్తున్నాం,
పెన్షన్లు అవి ఒకటో తారీఖున ఎర్లీగా ఇచ్చేస్తున్నారా?
ఎర్లీగా ఇచ్చేస్తున్నాం, ఏ ప్రాబ్లం లేదండి,
ఏ ప్రాబ్లం లేకుండా? అయితే మీరు అందుబాటులో నుండి వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నారు, ప్రాబ్లం లేదుగా?
సర్వీసెస్ ఇస్తున్నాం, ప్రాబ్లం లేదండి.
No problem.